హిమాంశు బాబు మంచిగానే సంపాదిస్తున్నాడు. ఆల్రెడీ కోటి రూపాయల ఆస్తి కొన్నాడు మరి, అది కూడా సొంతంగానే. అగో చదువుకునే బట్టి అంత పైగా మెడికల్ వచ్చింది అంటారా? గీ ముచ్చట చెప్పాలనే కేటీఆర్ సార్ కు నోటీసులు పంపింది హైకోర్టు. మొన్న అసెంబ్లీ ఓట్లప్పుడు ఎన్నికల సంఘానికి ఆస్తులు ఆమ్దాని గురించి అఫిడవిట్ ఇస్తే అందులో గీ లెక్క చెప్పలేదట రామన్న. మా ఇంటి ఆమె నా బిడ్డనే నా మీద ఆధారపడ్డారు, మా గింతే ఉన్నదని చూపించిండు కాగితాల మీద. అయితే కొడుకు హిమాంశు పేరు మీద రెండు తావుల భూములున్నాయి, గవి చెప్పలేదని సిరిసిల్లలో కాంగ్రెస్ లీడర్ కేకే మహేందర్ రెడ్డి సారు ఇంకో లీడరు హైకోర్టులో కేసేసిరన్నట్టు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ఎర్రవెల్లికాడ ఎనభై ఎనిమిది లక్షలు పెట్టి ముప్పై రెండు ఎకరాలు కొన్నాడట. అట్లనే వెంకటాపూర్లో నాలుగు ఎకరాలు తీసుకున్నాడట పదిన్నర లక్షలు పెట్టి, అది కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారం పది రోజులకే. అగో మొన్నటిదాకా డాడీ మీద ఆధారపడ్డ చిన్నబాబుకు గింతెల్లమే గంత పైకం ఎట్లొచ్చింది అనేది మహేందర్ రెడ్డి సార్ పట్టిన లాజిక్ పాయింట్. రూల్స్ తప్పిండు, మొత్తం వివరాలు చెప్పలేదు. కేటీఆర్ గారి ఎమ్మెల్యే ఎన్నిక చెల్లదని హైకోర్టుకు పోతే ఎమ్మటే రామన్నకు నోటీసులు పంపి విచారణ నాలుగు వారాలు వాయిదా వేసింది. అంటే ఇంకా ఏమైతుందో గానీ మా హిమాంశు బాబు అప్పుడే మూడు ఎకరాలు ఆసామైండని బాపు అభిమానులు మస్తు మురుస్తుండొచ్చు పో.